పూజా విధానాలలో ఉపయోగించే పవిత్ర పత్రాలు సంస్కృతం మరియు తెలుగు పేర్లతో. మాచిపత్రం తెలుగు పేరు మాచిపత్రి. బృహతీపత్రం వాకుడాకు లేదా నేల మునగ. బిల్వపత్రం మారేడు. దూర్వాయుగ్మం గరికె. దత్తూరపత్రం ఉమ్మెత్త. బదరీపత్రం రేగు. అపామార్గపత్రం ఉత్తరేణి. తులసీపత్రం తులసి. చూతపత్రం మామిడి. కరవీరపత్రం గన్నేరు. విష్ణుక్రాంతపత్రం విష్ణుక్రాంతం. దాడిమీపత్రం దానిమ్మ. దేవదారు పత్రం దేవదారు. మరువక పత్రం మరువం. సింధూవార పత్రం వావిలి. జాజిపత్రం జాజి. గండకి పత్రం గండకి. శమీపత్రం జమ్మి. అశ్వత్థపత్రం రావి. అర్జునపత్రం మద్ది. అర్కపత్రం తెలుగు పేరు జిల్లేడు. Thank you.